keeravani ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఫోకస్ అవుతున్న పేరు. ట్రిపుల్ ఆర్ నాటు నాటు పాటతో తన బీట్కి ఎంత రీచ్ ఉందో తేలింది. గోల్డెన్ గ్లోబ్, ఆస్కార్ అవార్డులు అందుకున్నాక తన రూటే సెపరేట్ అయింది. లేదంటే ఈ పాటికే తను రిటైర్ అయ్యేవాడు. అసలు రిటైర్మెంట్ ప్రకటించాకే తనకి ఆస్కార్ అందింది, పద్మశ్రీ అవార్డు వరించింది. ఇవన్నీ చూస్తే ఇప్పుడే తన అసలు కెరియర్ మొదలైందా? Take a look.
keeravani ని ఒక అండర్ రేటెడ్ మ్యూజిక్ డైరెక్టర్, ఆయన గొప్ప మ్యూజిషియన్ అంటూ రెహమాన్ ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతగా keeravani ని ఆకాశానికెత్తాడు. నిజమే, ఎప్పుడో ఫోకస్ అవ్వాల్సిన keeravani కి కనీసం ట్రిపుల్ ఆర్ పుణ్యమా అని ఈ జనరేషన్లో దక్కాల్సిన గుర్తింపు దక్కింది. అసలు keeravani బాణీల సత్తా ఏంటో బాలీవుడ్ కు మొదటి మూవీతోనే తేలింది. ఇక క్రిమినల్ హిందీ వర్షన్ సాంగ్ ఇప్పటికీ బాలీవుడ్ టాప్ సాంగ్స్ లిస్ట్ లో బెస్ట్ ప్లేస్ లోనే ఉంటుంది. keeravani ని keeravani గా కాదు, ఎంఎం క్రీమ్ గా నార్త్ జనం గుర్తుపెట్టుకుంటారు. మతిపోగొట్టే పాటలు, కదిలించే సాంగ్స్ తో పాటు మెలోడీస్, ఇలా ఫ్లేవర్ ఏదైనా పాటలతో ట్రెండ్ సెట్ చేస్తూ వచ్చాడు keeravani. ఇప్పుడు తన లెక్క మారింది. గోల్డెన్ గ్లోబ్ తర్వాత ఆస్కార్, ఆ వెంటనే పద్మశ్రీ, ఇలా తన పాటకు గుర్తింపు, అవార్డుల పలకరింపులు మారిపోయాయి. keeravani ట్యూన్స్ లో పదునెంతుందో ముందు కనిపెట్టింది రామ్ గోపాల్ వర్మే అని అంటారు. నిజమే, క్షణక్షణంలో తనకు ఛాన్స్ ఇస్తే తర్వాత పాటల తూటాలను పేల్చాడు keeravani. ఆ తర్వాత మెలోడీస్ తో మాయ చేస్తూ వస్తున్నాడు. keeravani నిజంగానే గొప్ప సంగీత దర్శకుడని, కాకపోతే తనకు తగిన గుర్తింపు రాలేదన్న రెహమాన్ మాటలు ఆస్కార్ అవార్డును కదిలించినట్టున్నాయి. అందుకే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ట్రిపుల్ ఆర్కు రెండు వేల ఇరవై మూడులో ఆస్కార్ అవార్డు రెస్పాన్స్ గా వచ్చింది. నిజానికి రెండు వేల పదిహేనులో keeravani రిటైర్మెంట్ కూడా ప్రకటించాడు. కాకపోతే అప్పుడే బాహుబలి నుంచి ట్రిపుల్ ఆర్ వరకు తన కొత్త ఇన్నింగ్స్ మొదలయ్యాయి. తనేంటో ఈ ప్రపంచానికి సరికొత్తగా తెలిసింది.
Keeravani నిజానికి మ్యూజిక్ డైరెక్టర్గా రిటైర్ అవుతున్నా అని తొమ్మిదేళ్ల క్రితం ఎందుకన్నాడు? ఆ మాట అన్న తర్వాత తన ఫేట్ ఎందుకు సడన్ గా మారి సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది? బాహుబలి నుంచి ట్రిపుల్ ఆర్ వరకు తన కొత్త జర్నీ షురూ అయింది. అయితే ఇప్పుడు పవన్ హరిహర వీరమల్లు నుంచి చిరు విశ్వంబర వరకు అందరికీ మూవీ మ్యూజిక్కి మ్యాజిక్ చేసే పనిలో ఉన్నాడు keeravani. ఇక సూపర్ స్టార్ మహేష్ మూవీకి కూడా మ్యూజిక్ సిట్టింగ్స్ మొదలయ్యాయి.
మెగాస్టార్ కు keeravani మ్యూజిక్ అంటే మ్యాజిక్ కన్ఫర్మ్. వీళ్ల కాంబినేషన్ లో వచ్చింది తక్కువ సినిమాలే, కానీ అవన్నీ సెన్సేషనల్ మ్యూజికల్ కిక్ ఇచ్చినవే. ఇప్పుడు వశిష్ఠ మేకింగ్ లో చిరు చేస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమాకు keeravani మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు. మూడు పాన్ ఇండియా మూవీస్ తో బిజీగా ఉన్నాడు. బాహుబలికి ముందే రిటైర్ అవ్వాలనుకున్న తన జోరు అసలు రెండు వేల పద్నాలుగు తర్వాతే పెరిగింది. బాహుబలి the beginning టైంలో ఇక సినిమాలు చేయను అంటూనే రాజమౌళి కోసం బాహుబలికి మ్యూజిక్ ఇచ్చాడు. అంతవరకు తన జర్నీ మీద తనకే సాటిస్ఫాక్షన్ లేక రిటైర్ అవ్వాలనుకున్నాడు keeravani. విచిత్రం ఏంటంటే ఇక రిటైర్ అవుతానంటూ నిర్ణయం తీసుకున్నాకే తనలోని కొత్త keeravani సరికొత్తగా పుట్టుకొచ్చాడు. బాహుబలి లాంటి మూవీస్ మధ్యలో కొండ పొలం లాంటి ప్రయోగాలు చేస్తూ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన keeravani ట్రిపుల్ ఆర్తో ఏకంగా ఆస్కార్నే అందుకున్నారు. మధ్యలో ఎక్కడా మ్యూజిక్ ఆపకపోయినా రిటైర్ అవ్వాలనుకున్న నిర్ణయం తర్వాత మళ్లీ మ్యూజిక్ తో మ్యాజిక్ చేశాడు కాబట్టే ఇది తన సెకండ్ ఇన్నింగ్స్ గా భావించాల్సి వస్తోంది. keeravani ప్రజెంట్ హరిహర వీరమల్లు సినిమాకు మ్యూజిక్ పనులు పూర్తి చేశాడంట.
కేవలం షూటింగ్ పూర్తయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రమే పెండింగ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మెగాస్టార్ చిరంజీవితో వశిష్ఠ తీస్తున్న విశ్వంభరకు మ్యూజిక్ కంపోజ్ చేస్తున్న keeravani రాజమౌళి మూవీతో పాటు చిరు మరో మూవీకి కూడా తనే మ్యూజిక్ కంపోజ్ చేసే బాధ్యతలను తీసుకున్నాడు.
keeravani ఏ మూవీకి మ్యూజిక్ కంపోజ్ చేసినా, పాటలు ఎలా తూటాలా పేలినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఓ కామన్ ఎలిమెంట్ ఉంటుంది, అదే వయోలిన్ సౌండ్. ఫైట్లో ఎమోషన్ని ఎలివేట్ చేసేందుకు వయోలిన్ని keeravani వాడినట్టు మరెవరూ వాడలేరనే గుర్తింపుంది. ఈ మ్యూజిక్ డైరెక్టర్ పేరు ఎంఎం keeravaniయే అయినా లొకేషన్ కో ఎమోషన్ వల్ల తన పేరు మారుతూ వచ్చింది. తెలుగులో keeravani, తమిళ్లో మరకతమణి, హిందీలో ఎంఎం క్రీమ్ అని పిలవడం ఎప్పటి నుంచో ఉంది. సడన్గా హిందీ వాళ్ళని keeravani అంటే గుర్తుపట్టలేని పరిస్థితి. అక్కడ తనని ఎంఎం క్రీమ్ అనే అనాలి, తమిళ్లో మరకతమణిగానే పిలవాలి. అంతగా తన పాటలు తన పేరుని రకరకాలుగా మారుమోగేలా చేశాయి. keeravani పూర్తి పేరు కోడూరి మరకతమణి keeravani. భానుమతి శివశక్తిదత్త దంపతులకు పుట్టిన keeravani కెరీర్ బిగినింగ్లో చక్రవర్తి రాజమణి దగ్గర సహాయకునిగా పనిచేసేవాడు. తరువాత మనసు మమత మూవీలో ఎంఎం keeravaniగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. అయితే రామ్ గోపాల్ వర్మ క్షణక్షణంతోనే keeravani ఫేట్ మారింది. అప్పటి నుంచి ఎక్కువగా నాగ్ మూవీలకే పనిచేశాడు keeravani. keeravani కెరియర్లో ఎక్కువ శాతం నాగార్జున మూవీలకే మ్యూజిక్ కంపోజ్ చేయడం కాదు, ఎక్కువ హిట్స్ కూడా ఆ కాంబినేషన్లోనే వచ్చాయి. అంతగా కింగ్ నాగార్జున సినిమాలకు keeravani సంగీతం బాగా కలిసొచ్చింది. కర్ణాటక మ్యూజిక్తో మ్యాజిక్ చేసే మెలోడీ స్పెషలిస్ట్ keeravani. తన మ్యూజిక్లో వీణ, వయోలిన్ రెండిటికి చాలా ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాడు మిస్టర్ మరకతమణి. అంతేకాదు, రాజమౌళి ఏ సినిమా తీసినా keeravani మ్యూజిక్తో మ్యాజిక్ చేయాల్సిందే. ఇలా కెరీర్ బిగినింగ్ నుంచి కొందరితో తన కాంబినేషన్ సెంటిమెంట్గా మారిపోయింది. keeravani మాత్రమే కాదు, తన బంధువర్గం కూడా సినిమాల్లోనే పాతుకుపోయారు. తన చెల్లి ఎంఎం శ్రీలేఖ మ్యూజిక్ డైరెక్టరే, తన తమ్ముడు కళ్యాణ్ మాలిక్ మ్యూజిక్ కంపోజరే. ఇక ఎలాగూ రాజమౌళికి తన స్వయాన అన్న. ఇలా ఒకే కుటుంబం నుంచి మ్యూజికల్ మ్యాజిక్స్తో పాటు డైరెక్షన్ సెన్సేషన్ కూడా ఉండడం అరుదే. keeravani కెరీర్ బిగినింగ్లో ఎక్కువగా వర్మ ఎంకరేజ్మెంట్తో ప్రయోగాలు చేశాడు. ఇక నాగ్, చిరంజీవి తర్వాత keeravani మ్యూజిక్తో సెన్సేషన్ క్రియేట్ చేసింది వెంకీనే. అలా టాలీవుడ్ టాప్ హీరోలందరికీ keeravani మ్యూజిక్ మ్యాజిక్ చేసింది. నట సార్వభౌమ ఎన్టీఆర్కి కూడా keeravani మ్యూజిక్ మ్యాజిక్ చేసింది. ఎన్టీఆర్, మోహన్ బాబు, నగ్మా, రమ్యకృష్ణ కాంబినేషన్లో వచ్చిన మేజర్ చంద్రకాంత్ అప్పట్లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. అన్నమయ్య, శ్రీరామదాసు లాంటి మూవీలకు మ్యూజిక్ కంపోజ్ చేసిన సంగీత దర్శకుడే మేజర్ చంద్రకాంత్ లాంటి దేశభక్తి చిత్రాలకు సంగీతం అందించాడు. ఇలా జోనర్లు మార్చినప్పుడు మ్యూజిక్లో ఫ్లేవర్లు మార్చగలగడం keeravani స్పెషాలిటీ.